హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ముక్కోటి ఏకాదశి సందర్భంగా నేను టెంపుల్కి వచ్చాను, అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి. చూడండి ఇక్కడ ఫ్లవర్స్ ఎంత బాగా ఉన్నాయో చూడండి, అన్ని పింక్ కలర్ ఫ్లవర్స్. చూడండి గోరింటాకు ఫ్లవర్స్, చెట్లు చూడండి ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? టెంపుల్ దగ్గర ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Bharathi channel, Bharathi Volgs videos చూడండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఇక్కడ కూర్చునే ప్లేస్, టెంపుల్. సాక్షాత్తు వీడు నిలిచాడు దేవుడు వెంకటేశ్వర స్వామి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆ టెంపుల్ ఏమో నిలబెట్టారు, ప్రతిష్ట చేసి పెట్టారు పూజ. చూడండి ఫ్లవర్స్, కొత్త సెట్ వేసారండి. మీకు నచ్చితే ఇక్కడ వచ్చి దర్శించుకోండి ఫ్రెండ్స్. కొత్తూరు దగ్గర Rangareddy district, Anantha Padmanabha Swamy temple friends, famous. చూడండి. Okay, bye.